హాయ్ అండి, ఇది వచ్చేసి సెవెన్ ఇయర్స్ పాపకి ఫ్రాక్ అండి. మా పాపకే స్టిచ్ చేశాను నేను. నేను శారీని లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకున్నాను. దాంట్లో మిగిలిన క్లాత్తో ఇలా ఫ్రాక్ అనేది స్టిచ్ చేశాను. పైన క్లాత్ వచ్చేసి ఇది బ్లూ క్లాత్ ఎక్స్ట్రా తీసుకున్నానండి బయట. దాన్ని ఇలా ప్యాచ్ వర్క్ కింద వేసి లేస్ ఇచ్చి బటన్స్ పెట్టాను. ఫ్రిల్స్ చూసారా ఎంత నీట్గా వచ్చినాయి ఒకే లెవెల్లో. అలానే పిల్లలకి బుట్ట చేతులు అయితే బాగుంటాయి కదా అనేసి పఫ్ హ్యాండ్స్ ఇచ్చి కింద అదే క్లాత్తో ఇలాగ బార్డర్ అనేది వేసానండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో పఫ్ హ్యాండ్స్ అనేది. బ్యాక్ వచ్చేసి హుక్స్ పెట్టానండి. పిల్లలకి ఇలా ఉంటేనే కంఫర్ట్గా ఉంటుంది వేయడానికి కూడా. కింద శారీకి ఇచ్చిన బార్డరే నేను దీనికి ఉంచేసానండి, వేరే ఎగస్ట్రా వేయలేదు. ఇలా ఒకే శారీతో మా పాపకి నాకు స్టిచ్ చేశాను లాంగ్ ఫ్రాక్స్. నా లాంగ్ ఫ్రాక్ కూడా మీకు వీడియో పోస్ట్ చేస్తాను, చూద్దురు కానీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.